ఇదాల నిజాలు వెలుగు తీసే కైజార్ మీ prudhvi today.
స్థానిక గూడ్స్ రోడ్డు సమీపంలోని ఇంద్రజుమ్మ హాల్లో శ్రీ సుభద్ర బలభద్ర సమేత జగన్నాథ స్వామివారు వరాహ అవతారంలో గురువారం దర్శనమిచ్చారు. ఇంద్రద్యుమ్న హాలులోని జగన్నాథ స్వామి వారికి ప్రధాన అర్చకులు బొంకుపల్లి సత్యనారాయణ ఆధ్వర్యంలో అర్చక బృందం ఉదయం 6 గంటల నుండి అష్టోత్తర నామాలతో స్వామివారికి పూజా కార్యక్రమాలు నిర్వహించారు.
ఈ కార్యక్రమంలో గత కొన్ని సంవత్సరాలుగా ఈరోజు స్వామివారికి సేవ చేసిన కుటుంబాలతో పూజలు చేయించారు. వారితో పాటు నగర పెద్దలు, భక్తులు ఈ పూజా కార్యక్రమాల్లో పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఆలయోత్సవ కమిటీ చైర్మన్ దాడి బుజ్జి దేవాలయానికి వచ్చిన పెద్దలను కండువాలతో సత్కరించారు. అనంతరం మహిళలు ఆలయ ప్రాంగణంలో విష్ణు సహస్రనామ పఠనం గావించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కార్యనిర్వహణాధికారి రాజా సులోచన, ఉత్సవ కమిటీ డైరెక్టర్లు బొడ్డా రమేష్, అనకాపల్లి మోహన్ రావు, బొడ్డేడ వెంకట చలపతిరావు, కాంగ్రేగుల వెంకట వీర అప్పారావు, బుగత కోటేశ్వరరావు, ఎల్లమల్లి ధనలక్ష్మి, బుద్ధ లక్ష్మీ అప్పారావు, శరగడం కృష్ణ, భక్తులు తదితరులు పాల్గొన్నారు.